బాతు బంగారు గుడ్డు. ఒక ఊరిలో పేరయ్య అనే పేద రైతు ఉన్నాడు. అతనికి భార్య పిల్లలు కూడా ఉన్నారు. అతను ఒక బాతు పిల్లను తెచ్చి పెంచసాగాడు. ఆ బాతు పిల్ల పెరిగి పెద్దదయింది. ఒకరోజు అది ఒక బంగారు గుడ్డు పెట్టింది. పేరయ్య దంపతులు ఆనందానికి అంతు లేదు. అలా ఆ బాతు రోజుకు ఒక బంగారు గుడ్డును చొప్పున ప్రతిరోజు క్రమం తప్పకుండా పెడుతూ ఉన్నది. పేరయ్య దంపతులకు రోజు బంగారు బంగారం లభించడంతో ఆనందంతో ఒళ్ళు మరిచిపోయారు. గొప్ప ధనవంతులయ్యారు. ఆ దంపతులిద్దరికీ దురాశ కలిగింది. ఒకరోజు పేరయ్య దంపతులు, ఈ బాతు ప్రతిరోజు ఒక బంగారు గుడ్డే పెడుతుంది కదా, దీని పొట్టలో చాలా బంగారు గుడ్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క బంగారు గుడ్డు కోసం వేచి చూడడం కంటే ఆ బాతును కోసి దాని పొట్టలో గుడ్లన్నీ ఒకేసారి తీసుకుంటే మంచిది అని భార్యాభర్తలు ఇద్దరూ నిర్ణయించుకున్నారు. ఆలస్యం ఎందుకని పేరయ్య దంపతులు బాతుని కోసి పొట్టలో చీల్చారు. కానీ అందులో ఒక్క బంగారు గుడ్డు కూడా కనిపించలేదు వారికి. పేరయ్య దంపతులు నెత్తి నోరు కొట్టుకొని దురాశ దుఃఖానికి కలిగిస్తుందని కృంగి కృషించిపోయారు. ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి.